ఇది నూతన భవనం, ఇది సచివాలయం. సచివాలయం గతంలో బాగానే కట్టేసి మానేసి దీన్ని కంప్లీట్ చేసి మేము సచివాలయాన్ని మంచి ఓపెన్ చేశాం. మంచి సిమెంట్ రోడ్ కూడా వేశారు వెంకటేశ్వర రెడ్డి, చాలా సంతోషం. గ్రామంలో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు మేజర్ గా ఆయన వాళ్ళు అడిగారు. ఏమడిగారు? పోలూరు నుంచి మనం రింగ్ రోడ్ ఏర్పాటు చేస్తామని చెప్పి గతంలో ఆరేళ్ల క్రితం ఏడు ఎనభై పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇక్కడ కొంతమంది ఉన్నారు, మీకు తెలుసు, జయప్రకాష్ ఉన్నాడు అప్పటి నుంచి కూడా. ఆ రోజు మేము పాత వీడియో తీసి చేస్తే తెలుసుకుంటుంది. ఆ రోజు శాంక్షన్ చేశాం. ఆయన పాత మినిస్టర్ అయినప్పుడు శాంక్షన్ చేశాం. నంద్యాల రైల్వే కింద అండర్ పాస్ ఇది వస్తే నంద్యాలకు ట్రాఫిక్ తగ్గిపోతుంది, డైరెక్ట్ గా అటు పోయి మాట్లాడవచ్చు, ఆత్మకూరు కానీ అటు కానీ వెళ్ళిపోయేటోళ్ళు వెళ్ళిపోతారని చెప్పి ఆ రోజు శాంక్షన్ చేసాం. కానీ మళ్ళీ గత ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు. దాన్ని పట్టించుకోకపోవడంతో మళ్ళీ ఇప్పుడు జనాభా పెరిగిపోయింది, ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోయింది, ఆ లాజిస్టిక్ పెరిగిపోయింది, అన్ని పెరిగిపోయినాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ప్రజలు అడుగుతారు. దాని గురించి కూడా సర్పంచ్ గారు అడిగారు. సర్పంచ్ గారు మన డిప్యూటీ సీఎం సభ్యులు తప్పకుండా మళ్ళా రింగ్ రోడ్డు ముందు కూడా బ్రిడ్జి బాగాలేదు. ముందు వాళ్ళ దగ్గర కొందరు మీద ఉండే బ్రిడ్జి బాగా దీనావస్థలో ఉంది, చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది. దాని అది వస్తుందని కాబట్టి దానికోసమనే పెట్టాం. ఇది ఇంట్రెస్ట్ అది మునగాల విలేజ్. ఆ రింగ్ రోడ్డు మళ్ళా రీఓపెన్ చేసి దాన్ని కూడా వేసాం. మొన్న కూడా ముఖ్యమంత్రి గారు అడిగారు కొన్ని మనకు కావాల్సిన ఈ కూడా మనం ఏం గతంలో ప్రామిస్ చేశామో అది మనం మళ్ళీ చేద్దామని దాన్ని కూడా పంపించాం, పార్టీ హౌస్ పంపించాం. ముఖ్యమంత్రి గారు కూడా తెలిసి ఈ రింగ్ రోడ్ వస్తే వాళ్ళు అందరికీ బాగుంటుంది. వీళ్ళు కర్నూలు కూడా మీకు నంద్యాల రావాల్సిన అవసరం లే, ఈ చుట్టుపక్కల వాళ్ళుగా అంటే వెళ్ళిపోవచ్చు పోలూరు నుంచి డైరెక్ట్ గా. కాబట్టి ఈ ఫెసిలిటీస్ కల్పించాలా. తర్వాత అండర్ పాస్ అడిగారు నంద్యాల, దాన్ని కూడా మేము పరిశీలన ఉంది. రైల్వే వాళ్ళని కానీ అందరిని పిలిపించి, ఆర్టీఓ గారు అందరిని పిలిపించి మాట్లాడాం. అది కూడా ఫైనలైజ్ చేస్తాం. దాన్ని కూడా వాళ్ళైతే రైల్వే వాళ్ళు సముఖంగా ఉంటారు. సరే, మన నాయకులు అక్కడ బ్రిడ్జి కింద ఉండేటోళ్ళను వాళ్ళను అక్కడ నుంచి తీసి పక్కన పెట్టాలి. ఆ బ్రిడ్జి పోయాలంటే ఆడంతా అగనక్రమంగా పిలిచాం, వాళ్ళు కూడా నాయకులను పిలిచాం. సిపిఐ కానీ సిపిఎం నాయకులు అందరూ కూర్చోబెట్టి మాట్లాడి వారి సమ్మతం తీసుకున్నాం. దాన్ని కూడా అండర్ పాస్ వేస్తాం తప్పకుండా. గతంలో ప్రామిస్ చేశాం, ఆ రోజు ప్రామిస్ చేసినప్పుడు మళ్ళీ వారు అప్పుడు పట్టించుకోకపోయినారు. కాబట్టి ఏ రకంగా కొనసాగింది ఏదైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంది.